హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో బెండకాయల తాలింపు ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా అన్నంలో కూడా కలిపి తింటే టేస్ట్ బాగుంటుందండి. ఆ రకంగా చేసుకుందాం. కాల్ కేజీ బెండకాయలు తీసి బాగా నీట్గా కడిగి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. శనగ్గింజలు కొద్దిగా తీసుకున్నాను. ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. తెల్లగడ్డ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి తీసి పెట్టుకున్నానండి. కరివేపాకు. కడాయి పెట్టుకుందాము, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. శనగ్గింజలు వేసి తక్కువ మంటలో ఇలా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో.
ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఎత్తి పక్కలో పెట్టుకుందామండి తీసి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుందామండి. ఆనియన్ ఇలా వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు, బెండకాయలు ఎత్తి కడాయిలోకి వేసుకుందామండి. ఇలా నూనెలోనే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపు, సాల్ట్ కొంచెం వేసుకుందామండి, టేస్ట్ తగినంత. ఇలా వేసి బాగా కలుపుకుందాము. ఆనియన్ వేసినప్పుడే తెల్లగడ్డ కూడా వేసుకోవాలండి, మిస్ అయిపోయింది, ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. ఇలా బాగా కలుపుకొని కారం వేసి బాగా ఇలా కలుపుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపి ఫ్రై చేసుకుంటేనేనండి బాగుంటుంది. కొంచెంసేపు మూసి పెట్టుకుందాము. ఫ్రై అయిపోయిందండి. శనగ గింజలు వేసేద్దాము. బెండకాయల్లో ఎత్తి తాలింపులోకి వేసేద్దాము. ఇలా వేసి బాగా కలిపి బెండకాయల తాలింపు, టేస్టీ టేస్టీ బెండకాయల తాలింపు రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే కూడా టేస్ట్ బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్లో పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో.